ఈ సిరిసిల్ల జిల్లాలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కోసం ఫిఫ్టీన్ సెంటర్స్ ఉన్నాయి, ఫైవ్ రూట్స్ ఉన్నాయి. దానికోసం మనం దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్ ఫోర్స్ వాడుతున్నాము. ప్రతి సెంటర్కి ఒక ఎస్ఐ అలాట్ చేశాము, ఒక రూట్కి ఒక సిఐ అలాట్ చేశాము. మన పోలీస్ సిబ్బంది అందరు గట్టిగా ఇక్కడ పని చేస్తున్నారు, సో that ఏం ఇష్యూస్ కాకూడదు. జనాలు కూడా ఇది మనం నిన్న మొన్న కూడా ప్రెస్ నోట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ఎస్ఐ నుండి వాట్సాప్ స్టేటసెస్, సో that జనాలకి తెలుసు దట్ టెన్కి గేట్స్ క్లోజ్ అవుతుంది. అది కూడా సూపరింటెండెంట్, చీఫ్ సూపరింటెండెంట్ వీళ్ళకి చెప్తారు. అది కాకుండా ఫోన్ ఎవరు తీసుకురావట్లేదు. తీసుకొస్తే కూడా మనం బయట పెడుతున్నాము, ఎందుకంటే తీసుకోవడానికి లేదు. సో జనాలు గ్రూప్ వన్ రాసిన వాళ్ళ అందరికీ మన నా సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి అందరికీ ఆల్ the best. మంచిగా మీరు రాసుకోండి. Thank you.